Friends, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎన్ని పాల కోడలు ఇవి? ఎన్ని ఎన్ని పళ్ళు ఉన్నాయి?
రెండు నాలుగు.
ఏది రెండు, ఏది నాలుగు? ఇది రెండా, అవతలది నాలుగా? యా ఊరు మనది? కాకులారం. ఏది గద్వాల పక్కన? గద్వాల మండల్, జోగులాంబ గద్వాల జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. ఏం రేటు ఉన్నాయి ఇప్పుడు ఇవి? లక్ష పదహైదు వేలు అయితే రేటు చెప్తున్నారు. One lakh fifteen thousand. అడిగిరు ఎవరైనా?
అడుగుతారు,
ఎంత అడుగుతారు?
రెండు వేలు తక్కువ అంటారు లక్ష.
లక్షకు రెండు వేలు తక్కువ అడిగిపోతున్నారట. మరి నువ్వే ఆడుకున్నావు?
ఒకటి పది అయితే
ఒకటి పది అయితే ఇస్తారట ఫైనల్గా అయితే. ఏం పేరు నీ పేరు? సవరన్న. బాగోతా పని మరి? నెంబర్ చెప్పు. వస్తుందా రాదా?
ఏడు ఆరు ఏడు ఐదు ఎనిమిది మూడు ఎనిమిది మూడు సున్నా ఎనిమిది డబల్ సున్నా.
ఏడు ఆరు ఏడు ఐదు ఎనిమిది మూడు సున్నా ఎనిమిది డబల్ సున్నా. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే కాకులారం, గద్వాల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లాకు చెందిన ఈ సవారన్నను కాంటాక్ట్ చేయొచ్చు.